మెగాస్టార్ చిరంజీవి కుర్ర దర్శకులకి ఛాన్స్ ఇస్తున్నాడు. మొన్న వెంకీ కుడుముల, ఇప్పుడు డైరెక్టర్ మారుతి ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయ్యిందట. ఇంతలోనే మాస్ మహారాజా రవితేజకి హిట్ ఇచ్చిన దర్శకుడికి కూడా మెగా బంపర్ ఆఫర్ కన్ఫర్మ్ అయ్యింది. సడన్ గా చిరు ఫోకస్ కుర్ర దర్శకుల మీదే పడింది.
మెగాస్టార్ చిరంజీవి లూసిఫర్, ఆచార్య, వాల్తేరు వీరయ్య ఇలా రకరకాల ప్రయోగాలు చేశాడు. లూసిఫర్ కలిసొచ్చింది, వాల్తేరు వీరయ్యగా హిట్ మెట్టెక్కే ఛాన్స్ వచ్చింది. అందుకే సీనియర్లు వద్దు, జూనియర్లే ముద్దంటున్నాడు మెగాస్టార్. మొన్నటి వరకు వెంకీ కుడుములకు ఆఫర్ ఇచ్చినట్టే ఇచ్చి హోల్డులో పెట్టిన చిరు ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. దీంతో భీష్మ తర్వాత నితిన్తో మరో సినిమా ప్లాన్ చేసుకున్న వెంకీ కుడుముల ఇప్పుడు ఆ ప్రాజెక్టుతో పాటు చిరు సినిమాని పార్లల్ గా ప్లాన్ చేస్తున్నాడు. ఆచార్య ఇచ్చిన షాక్ నుంచి మెగాస్టార్ ఇంకా కోలుకోలేదు కాబట్టి కొరటాల శివ లాంటి సీనియర్లు కాకుండా జూనియర్లతోనే సినిమాలకు సయంటున్నాడు. సరికొత్త రూట్లో వెళ్తున్నాడు. ఇక గతంలో మారుతీకి ఇచ్చిన ఆఫర్ని కూడా కంటిన్యూ చేస్తున్నాడట చిరు. ప్రభాస్తో మారుతి మూవీ కాగానే చిరు సినిమానే పట్టాలెక్కించబోతున్నాడట మారుతి. ఇక జై చిరంజీవ స్టోరీ లైన్తో త్రివిక్రమ్ రాసిన కథనే మారుతి తీస్తాడని తెలుస్తోంది. మారుతి, వెంకీ కుడుముల ఇలా అంతా యంగ్ దర్శకులకే చిరు ఛాన్స్లిస్తున్నాడు. అలా బాబీకి ఇచ్చిన ఆఫర్ వల్లే వాల్తేరు వీరయ్య వంటి హిట్ పడింది కాబట్టి ఆ రూట్లో వెళ్తున్నాడట. ధమాకా డైరెక్టర్ త్రినాథరావు నక్కినకు కూడా ఆఫర్ వెళ్ళిందట.